హాయ్ అండి, welcome to Sirivennela Emporium. And మన పార్ట్ త్రీలోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఈ వీడియో చూడడానికి ముందుగా పార్ట్ వన్, పార్ట్ టూ చూడండి. టైలర్స్కి అండ్ కొత్తగా నేర్చుకునే బిగినర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. టైలరింగ్ నేర్చుకొని నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి ఇన్స్టిట్యూట్కి వాటికి. ఈ వీడియో బాగా ఉపయోగపడేలాగా నేనైతే వీడియోస్ తీసి పెడుతున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను వాళ్ళకి క్లారిటీ అయితే ఇస్తాను. అండ్ మనం బ్లౌజ్లో ఈరోజు వీడియోలో బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూద్దాం. వీడియో లెంత్ ఎక్కువైనా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. బ్లౌజ్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఎండింగ్ వరకు చూడండి, బాగా ఉపయోగపడుతుంది. అండ్ పార్ట్ వన్ కూడా కొంచెం లాగ్ అయింది, కానీ ఓపిక చేసుకొని అయితే చూడండి. కంటెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఓపిక చేసుకొని అయితే చూడండి. అండ్ ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ని క్రాస్గా అనేది ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను నేను. స్ట్రైట్ కట్ అంటే మనం డైరెక్ట్గా ఇలా స్ట్రైట్గా వేసేసుకుంటాం, కానీ క్రాస్, పర్ఫెక్ట్ క్రాస్ అనేది ఎలా రావాలి అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ ఎడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, మన అంటే కొన్ని బ్లౌజులు కొద్దిగా చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి. మీటర్ ఉంటుంది, మీటర్ బాగుంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది. అలా మనం తీసుకున్న దాన్ని బట్టి ఎటువైపు మనకి కరెక్ట్గా ముక్కలు అంటే సైడ్ జాయింట్స్ అవి యాడ్ అవ్వకుండా ఉంటాయో అటు తీసుకోండి, పర్వాలేదు. కానీ పర్ఫెక్ట్గా క్రాస్ అయితే ఉండాలి. క్రాస్ వస్తే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నా కదా, ఈ బ్యాక్ పార్ట్లోంచి ఈ దీని అంతటికీ ముందుగా ఫస్ట్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. మీకు అవసరం లేకపోయినా వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే మీరు కూడా చూడండి. ఒకవేళ ఇంకేమైనా కొత్తగా మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకో తెలుసుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీకు ఫస్ట్ కరెక్ట్గా మనకి క్రాస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చూడడానికి నేను చిన్న టిప్ చెప్తాను.
ఓకే, మనం ఇలా క్లాత్ ఇలా వేసుకున్నాం కదా, ఇలా ఉన్నప్పుడు ఈ ఎడ్జెస్ ఏదైతే ఉన్నాయో ఈ ఎడ్జెస్ అండ్ మనకి మనం ఈ బ్యాక్ పార్ట్లో ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక భాగంలో ఉన్న ఎడ్జ్ వరకు కూడా ఈ రెండు ఇట్లా జాయిన్ కరెక్ట్గా ఉండాలి. ఓకే, ఇది ఈ చివర ఉండాలి, వీడియోలో కనిపిస్తుందా? ఓకే, ఇది ఈ చివర టచ్ అవ్వాలి, ఇది ఈ చివర టచ్ అయితే మీకు క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు ఇంకా మీకు డౌట్ ఉండదు, కరెక్ట్గా ఉన్నట్టు క్రాస్ అనేది. ఓకే, ఇంకా మనం ఇటు అటు వేసుకున్నా పర్వాలేదు, కొంచెం ఇదైతే పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అనమాట. పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ ఇలా వచ్చేస్తుంది, మీరు ఇంకా ఏమి డౌట్ లేకుండా కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా అయితే వేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా వేసుకున్నప్పుడు మనం ఇప్పుడు కొన్ని మార్క్స్ మార్కింగ్ అనేది ముందుగానే చేసుకోవాలి. అంటే షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ షోల్డర్ మార్కింగ్. ఓకే, కరెక్ట్గా ఈ గీత నుంచి ఇక్కడ ఒక ప్లస్ సింబల్లో ఇట్లా ఒక మార్కింగ్ అండ్ చంక రౌండ్ వచ్చేసి యాజ్ it is ఇది ఎలా ఉందో అట్లా అయితే మనం ఇట్లా డ్రా చేసి పెట్టేసుకోవాలి. ఓకే, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్ it is అయితే మార్క్ చేసి పెట్టేసుకోండి. వీడియో అయితే కొంచెం లెంతీగానే అనిపించవచ్చు, కానీ మీకు కంటెంట్ కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఓపికతో చూడండి. ఎందుకంటే నేను వీడియోస్ తీయడం ఇట్లా ఆఫ్లైన్లో ఇద్దరు ఒక టూ త్రీ మెంబర్స్కి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి నేర్పించాను, కానీ ఆన్లైన్లో చెప్పడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. పర్సన్ పక్కన లేకుండా ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అనేది నాకు కొత్తగా ఉంది. సో that నేను అందుకే కొంచెం ఎక్కువ మాట్లాడుతుండొచ్చు, ఓపిక చేసుకొని అయితే వినండి. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఓకేనా? అండ్ Sirivennela Emporiumని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇలా మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకి సంబంధం లేదు, తీసేసేయండి. ఓకే, మార్కింగ్ ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీకు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకోండి.
మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ ఈజీగా చెప్తాను చూడండి. మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఈ ప్లేస్ని మార్క్ చేసుకోవాలి మనం. ఓకే, ఫస్ట్ ఈ ఈ ప్లేస్ని మార్క్ చేద్దాం. అంటే స్టెప్ బై స్టెప్ వద్దాం. ఇదొక స్టెప్, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్ అలా వద్దాం. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేయండి. ఎలా చేయాలి అంటే ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో చంక భాగం దగ్గర నుంచి ఈ క్రాస్ షేప్ బెల్ట్ అయితే ఏదవుతుందో ఈ షేప్ బెల్ట్ వరకు పట్టుకోండి. పట్టుకొని ఇట్లా పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ కొంచెం పావించు ఖర్చు వదులుకోండి. అండ్ ఇక్కడ కూడా ఎగ్జాక్ట్ మార్క్ చేసుకొని కొంచెం పావించు ఖర్చుకు పెట్టుకోండి. ఓకే, ఇలా పెట్టుకున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్నాం. ఈ ప్లే ఈ ఇది అయితే సపరేట్గా మనం షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ వరకు యాజ్ it is సరిపోతుంది. ఓకే, ఇది అయిపోయింది. Step one completed. Okay, step two వచ్చేసి చెస్ట్ లెంత్. ఈ చెస్ట్ లెంత్ అనేది చూద్దాం. ఈ షోల్డర్ సెంటర్ పాయింట్ పట్టుకోండి. అండ్ ఈ మెయిన్ టక్ ఏదైతే ఉందో షేప్ టక్స్లలో ఈ మెయిన్ టక్ ఏదైతే ఉందో దాన్ని ఈ కుట్టు దగ్గర ఇలా పట్టుకోండి. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర ఇలా పట్టుకోండి. ఓకే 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 మరీ గట్టిగా సాగదీసి పట్టుకోకుండా జస్ట్ అట్లా ఈ షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర పావించి వదిలిపెట్టేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా సాగదీసి అంటే మరీ సాగదీయొద్దు, జస్ట్ ముడతలు లేకుండా అటు సాగదీసి పెట్టుకోవాలంతే. ఓకే, ఒక మార్క్ అయితే పెట్టుకున్నాం. అండ్ ఒక పావించి అయితే నేను ఖర్చుకు పెట్టుకున్నాను. ఓకే, చెస్ట్ లెంత్ కూడా మనకు వచ్చేసింది. అండ్ ఫ్రంట్ నెక్ డీప్, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో front neck deep. Neck deep ఎప్పుడు కూడా ఉక్సు పట్టి వైపే తీసుకోవాలి అండ్ కాజా పట్టి వైపు తీసుకోవద్దు. అండ్ నేను ఉక్సు పట్టీని ఇగో ఉక్సు పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టీని అండ్ ఇది నేనైతే ఇంతకుముందు పాల్వంచలో ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నా. అండ్ హై పాల్వంచలో అటు సైడ్ ఏమో అందరికీ లెఫ్ట్ సైడ్కి ఇలా ఉక్సు పట్టి ఉంటుంది లెఫ్ట్ సైడ్కి, కానీ హైదరాబాద్లో maximum ninety percent right side ఉక్సు పట్టి ఉంటుంది. స్టార్టింగ్లో తెలియక అన్నీ లెఫ్ట్ సైడే పెట్టేసి ఉక్సు పట్టి కుట్టేశాను. తర్వాత వాళ్ళు వచ్చి అంటే అదేంటిది ఇలా రివర్స్లో వేసుకుంటున్నారని డౌట్ వచ్చింది నాకు. కానీ ఇక్కడ ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అలవాటు ఉంటుంది కదా, మనం అది కూడా గమనించి మెజర్మెంట్ బ్లౌజ్ని చూసుకొని కుట్టాలన్నమాట. మళ్ళీ తర్వాత వాళ్ళు మంచోళ్ళు అయితే ఓకే, లేదు అంటే చెప్పండి ఖచ్చితంగా అది ఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేసి ఇవ్వండి అని అంటారు. సో ఆ ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఒకసారి మనం ఇది ఎటు సైడ్ ఉంది అనేది చూసుకోవాలి.
ఉక్స్ పట్టీని ఇట్లా పెట్టేసుకొని జస్ట్ ఇలా సాగదీసుకొని ఇది ఎలా ఉందో అలా. ఈజీ మెథడ్ అండి ఇది. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీ మెథడ్, Beginners చాలా బాగా అర్థమవుతుంది. అది ఒకటికి రెండు సార్లు భయంతో నాకు రాదేమో, నాకు వస్తుందా అనే డౌట్తో అయితే చూడకండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? ఇది మీకు కరెక్ట్గా ఉంది, ఇక్కడ నేను సాగదీయకుండా కరెక్ట్గా పెట్టానా లేదా అనే డౌట్ లేకుండా నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. ఇది ఇది ఏదైతే ఉందో ఉక్సు పట్టి, ఇది ఈ గీతకి ఈక్వల్గా ఉండాలి. ఇలా ఇలా రావద్దు అనమాట. ఓకే, ఇలా ఇలా రాకుండా ఈక్వల్గా ఇట్లా ఉంటే మీకు ఈ front neck front neck deep అనేది కరెక్ట్గా వచ్చేసినట్టే ఇక్కడ. ఓకే, ఇక్కడికి ఒక మార్క్ అయితే చేసుకున్నా. ఇది తీయకుండా ఓకే ఇక్కడ మార్క్ చేసుకున్నా కదా, కొంచెం ఖర్చు కోసం ఒక పావించి పైన పెట్టేసుకున్నా. ఇది తీయకుండా ఇక్కడనే ఈ shape cross belt shape belt ఏదో ఒకటి, ఆ షేప్ బెల్ట్కి సంబంధించి మార్కింగ్ కూడా ఇక్కడ పెట్టేద్దాం. కరెక్ట్గా షేప్ బెల్ట్ కుట్టు దగ్గర నేను ఒక మార్క్ అయితే చేసా. మార్క్ చేసి ఈ మధ్యలో టక్ ఏదైతే ఉందో, ఈ మధ్యలో సెంటర్ టక్ వేశారు కదా, ఈ టక్ కోసం ఒకటి ఒక హాఫ్ ఇంచ్ పావించ్ పావించ్ వస్తుంది. పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను, చిన్న బ్లౌజ్ అయితే పావించ్ పెట్టుకోండి చాలు. అండ్ ఈ ఇక్కడ కుట్టడానికి మళ్ళీ మనకు మార్జిన్ అయితే కావాలి కదా, ఈ మార్జిన్ దగ్గర ఒక పావించు, ఓకేనా, పావించు పెట్టుకున్నాను. ఇక్కడ వరకు అయితే మన మెజర్మెంట్ బ్లౌజ్తో పని అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫ్రంట్ నెక్ షోల్డర్ దగ్గర నుంచి ఒక లైన్, ఓకే ఇక్కడ మార్క్ అయితే చేసుకున్నాం కదా ఫ్రంట్ నెక్ డీప్లో, దానికి ఒక లైన్ అయిపోయిందా. ఇప్పుడు ఇందులో మన ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ కావాలా, స్వాతి నెక్ లాగా ఇట్లా ఏమంటారు, ఇట్లా నెక్ నెక్లెస్ టైప్ ఇలా నెక్ నెక్ లైన్ ఇట్లా ఉంటుంది కదా, దీన్నే స్వాతి నెక్ అంటారు కదా. స్వాతి నెక్ టైప్లో కానీ స్క్వేర్ కానీ రౌండ్ కానీ ఏదైనా మనకి ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను దీనికి రౌండే పెడతాను, ఎందుకంటే నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజ్ కదా, రౌండే ఉంది దానికి. కానీ రౌండ్ మీకు ఇప్పుడు చెప్పడం అర్థం అవడానికి నేను రౌండ్ మార్క్ చేస్తాను కానీ కట్ చేయను, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ ఎప్పుడు కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి కట్ చే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. సో నేను కొంచెం రౌండ్ ఇక్కడ ఈ షేప్లో రౌండ్ ఎక్కువ రావాలి అని చెప్పేసి నేనైతే ఇట్లా మార్క్ చేస్తున్నాను.
దీనికి ఏంటంటే ఇక్కడ ఇట్లా గీసి ఇట్లా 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 చేయొద్దు అనమాట. చాలా వీడియోస్ చూసాను నేను. ఇట్లా చేస్తే ఏంటంటే మనకి వేసుకున్నప్పుడు వి షేప్లో వస్తుంది, ఇట్లా రౌండ్ లాగా రాదు. నా కటింగ్లో ట్రిక్స్ అయితే ఇవేనండి. అందరికీ బాగానే ఫిట్ అవుతాయి, బాగానే సెట్ అవుతాయి అని అంటారు. సో ట్రిక్స్ అయితే ఇవే. ఇవి నచ్చితే ఫాలో అవ్వండి, లేదు అంటే మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసుకోండి. కానీ బిగినర్స్ మాత్రం మంచిగా ఇది వీడియోస్ చూసి కటింగ్స్ నేర్చుకోండి, బాగా అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకున్నానండి. హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాను. కొంచెం హాఫ్ ఇంచ్కి పైకే వచ్చింది, కొంచెం లోపలికి పెట్టేస్తున్నా. ఓకే, చంక భాగంలో ఖచ్చితంగా ఇక్కడ మనకి మార్జిన్ కుట్టయితే ఏదైతే ఉందో దాంట్లోనే కలవాలి, ఇక్కడ కలవద్దు వెళ్ళి. ఓకే, ఇక్కడ కలవద్దు ఇది. ఈ రెండు ఇక్కడ ఇక్కడ ఇలా జాయింట్ అవ్వాలి. ఓకే ఓకే లోతు ఫ్రంట్ లోతు కూడా తీసేసుకున్నాను. ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనం ఈ త్రీ డాట్స్ మెజర్ చేసుకుని ఏ త్రీ డాట్స్ ఏవైతే పెట్టుకున్నామో అవి జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు కొంచెం ఇట్లా లైన్ లైన్ స్ట్రైట్ లైన్ లా కాకుండా, ఇట్లా స్ట్రైట్ లైన్ లా కాకుండా కొంచెం కరువు తీసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ రౌండ్గా మంచిగా రావాలి కదా. ఓకే, ఈ డబల్ లైన్స్ గీయడం వల్ల మీకు కొంచెం ఇలా ఉంది, లేకపోతే మీకు మంచిగానే ఒక అనిపిస్తుంది. ఓకే, ఓకేనా. ఫ్రంట్ మా షేప్ అయితే కటింగ్ అనమాట, మార్కింగ్ అయిపోయింది. ఓకే, కటింగ్ అండ్ మీకు ఈ షేప్ టక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టక్స్ అనేవి మీకు అర్థం కావడం కోసం ఇక్కడ నేను మెజర్ ఇలా చెప్పొచ్చు, కానీ ఇంకా మీకు ఈజీగా అర్థం కావాలి అంటే స్టిచ్చింగ్ టైంలో చూపిస్తాను. ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటాం, ఓకే. పెట్టుకున్న తర్వాత ఏమవుతుంది, కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్ అదే మార్కింగ్లో కుట్టలేం. సో మనం ఇలా చూపిస్తాం కానీ, ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తాం కానీ ముందే చూపిస్తారు. చాలా వీడియోస్లో నేను కూడా చూసాను, ముందే ఇలా చూపిస్తే సేమ్ యాజ్ it is అదే మార్కింగ్లో అయితే కుట్టలేము. కుట్టేటప్పుడు కొన్ని అటు ఇటు జరుగుతూ ఉండొచ్చు, యాజ్ it is కుదరకపోవచ్చు. ఎందుకంటే ఈజీ వేలో మీకు చెప్తున్నాను కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఓకే, ఖచ్చితంగా ఈ స్టిచ్చింగ్ పార్ట్ కూడా చూడండి, చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. సో ఇక్కడ వరకు అయితే మనకి ఫ్రంట్ బ్లౌజ్ కటింగ్ మార్కింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కట్ చేస్తాను. అండ్ ఈ కటింగ్లో కూడా నేను ఈ ఈ రౌండ్ నెక్ నెక్ రౌండ్ అయితే కట్ చేయనండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా.
నార్మల్గా పైపింగ్ వేయాలి అంటే కట్ చేసి పెట్టేసుకుంటాం, కానీ దీనికి అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీయకండి లోత్ అనేది. ఎక్కువ తీస్తే మీకు బ్లౌజ్ ఇలా గట్టిగా గుంజి, I mean ఏమంటారు, గుంజి పట్టినట్టు ఉంటుంది అనమాట. షేప్ అనేది ఇలా సాగినట్టుగా పట్టేస్తుంది అనమాట, చెస్ట్ పైన పట్టేస్తుంది. ఓకే, ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఇట్లా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వేసేస్తాం, ఇది ఇట్లా లేస్తుంది. అప్పుడు ఇదేంటంటే మీకు రైట్ సైడ్ వచ్చేసి కటింగ్ చేయకుండా లెఫ్ట్ సైడ్ పార్ట్ మాత్రమే నెక్కుని కట్ చేసి పెడతాను. ఫ్రంట్ నెక్ వి షేప్లో లేకుండా మంచి రౌండ్ వస్తుంది అనమాట, బ్రాడ్గా రౌండ్గా వస్తుంది. ఇట్లా మీరు ఇలా గీ లైన్కి అటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ పెట్టి రౌండ్ షేప్ తీస్తే మంచిగా వస్తుంది. ఓకేనా? అండ్ ఇదైతే నేను గుర్తుగా గుర్తు కోసం ఈ రౌండ్ కరెక్ట్గా రావడం కోసం జస్ట్ అలా మార్క్ చేసి అయితే పెట్టుకున్నాను. Okay, right side neck cut చేయకుండా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ ఈ వీడియో చూస్తున్నప్పుడైతే మీరు ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి. అండ్ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్గా అర్థమవుతుంది. అండ్ బిగినర్స్ అయితే మంచిగా వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇవి త్రీ పార్ట్స్ అయితే అయిపోయినాయి కదా. అండ్ ఇప్పుడు నేను ఫ్రంట్ షేప్ బెల్ట్ కోసం కూడా నేను ఇదే వీడియోలో చెప్పేస్తాను, ఎందుకంటే అది చిన్నదే కాబట్టి మీకు ఫ్రంట్ పార్ట్తో పాటు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తాను. అండ్ చాలా ఈజీ అండి, తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది షేప్ బెల్ట్. అండ్ మీరు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోండి. మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు జస్ట్ ఫ్రంట్లో ఈ షేప్ ఈ ఉక్సు పట్టి వైపే చూడండి. ఉక్సు పట్టి వైపు పట్టుకొని ఈ ఖర్చు ఈ ఖర్చు లోపలికి ఇలా వదిలేసి ఈ ఖర్చు ఈ ఈ కుట్టు వరకు అయితే పట్టుకోండి. ఈ కుట్టు వరకు ఎంత లెంత్ ఉంది అనేది ఇక్కడ పావించి ఖర్చు వదులుకొని కుట్టు వరకు మార్క్ చేసుకోండి. అండ్ మనం బ్యాక్ పార్ట్లో లూ ఒక పావించు లూజ్ అయితే పెట్టినాం కదా, సో ఇక్కడ కూడా ఒక పావించ్ ఎక్స్ట్రానే పెట్టుకుంటున్నాను. అండ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను ఖర్చు పెట్టేసుకుంటున్నాను.
ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఖర్చు పెట్టేసుకున్నాను. అండ్ ఉక్స్ పట్టీ వైపు ఉంది కదా, ఉక్సులు పట్టీ వైపున ఈ షేపు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే దీన్ని ఇలా పెట్టి కింద వైపు పావించు, పైన వైపు ఒక పావించుకి ఎగ్జాక్ట్గా ఒక మార్క్ చేసుకోండి. అండ్ ఒక పావించుకి ఎక్స్ట్రా అయితే ఒక మార్క్ చేసుకోండి. అండ్ సేమ్ అదే విధంగా ఈ కార్నర్లో ఈ ఉక్స్ ఈ కార్నర్లో పెట్టాము. ఇప్పుడు ఈ కార్నర్లో కూడా సేమ్ ఇది ఎంత ఉందో అంత ఇక్కడ ఒక పావించి కింద ఖర్చు వదులుకోండి అండ్ ఒక పావించు పైన ఖర్చు వదులుకోండి. ఓకేనా? ఇట్లయితే పెట్టేసుకున్నాం కదా. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఇవి ఇక్కడ కొంచెంసరికి కొంచెం డౌన్ దిగి ఖచ్చితంగా ఇక్కడ వరకు రావాలండి. ఇది ఈ రౌండ్ అనేది వచ్చి ఇక్కడ కలవాలి, ఇక్కడ కలిసి మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ ఉండాలి, ఎందుకంటే ఇది మొత్తం కూడా మనకు ఖర్చులోకి పోతుంది కదా. ఓకే, క్రాస్ బెల్ట్ అనేది అండ్ షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ అయితే అయిపోయింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం కట్ చేసిన బ్లౌజ్ అనేది ఎలా వేసుకొని కట్ చేయాలి అనేది నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసే విధానం చూపిస్తాను. ఎందుకంటే ఒకటే వీడియోలో చాలా లెంత్ ఎక్కువగా అనిపిస్తుంది. సో that నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కంపల్సరీ కూడా నెక్స్ట్ వీడియో కూడా ఫాలో అవ్వండి. ఛానల్ని ఫాలో అయితే మీకు నెక్స్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది నేను అప్లోడ్ చేయంగానే. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా బ్లౌజ్ కటింగ్స్లో మీకు డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా మీకు నా నుంచి మీకు ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటున్నా తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను. ఓకే అండి, వీడియో లెంత్ ఎక్కువైంది అనుకోకుండా మీకు కంటెంట్ కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ I mean నా వీడియోని ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thank you very much అండి. అండ్ Sirivennela Emporiumలో నెక్స్ట్ వీడియోతో మీతో కలుస్తాను. బాయ్ అండి, thank you very much.